ఇట్లా పోతాంది దారి చూడు, మనమేం మోసం లేదు బాబు.
సర్లే.
ఎందుకంటే మనం మొగాలు చూడు, ఈ టెక్నిక్ అంటే ఇది ఏం లేదు. ఇట్లా వదిలేస్తుంది దారి పోతుంది ఇట్లా ఒకటి, అర్థమైందా? మళ్ళీ వచ్చి ఎట్లా లేస్తుంది బాబు, నా మొగాన్ని కొడుతుంది ఇంకా. అప్పటికి రెండు దారులు చూడు, మళ్ళీ దానికి ఏమన్నా అట్లా వేస్తుంది, ఇట్లా లేస్తుంది, అప్పటికి పోతాను లెక్క.
ఇది పోతుంది.
మళ్ళా ఇది వచ్చి ఇట్లా దోస్తాను అన్నమాట దారి.
ఇట్లా వస్తుంది.
చూడు చూడు, మళ్ళీ చూడు, ఏమన్నా ఇట్లా మామూలుగా లేయాల నువ్వు
యా లేలే.
ఇట్లా, అప్పటికి నీళ్ళు ఇట్లా వస్తాయి అన్నమాట.
వస్తాండే.
ఒక గ్యాప్
పడతాయంటే ఆడే దాంట్లో రీబోర్ అది.
ఇట్లా ఒకటి వస్తుంది.
ఇట్లా
అప్పటికి రెండు గ్యాపులు. ఎన్ని అడుగులు? 2.40కి, 3.50కి. టైం పడితే 2 ఇంచులు పడిపోవచ్చు, లేదంటావా 1.5 కన్ఫర్మ్. ఏమి ఇది 350కి
అది పక్క కాయ కొట్టు.
అట్లా వస్తుంది బాబు. పెద్ద దారి ఉంది, ఇట్లా ఒకటి వస్తుంది. అది పెద్ద దారి చెప్పలేము. మళ్ళా చూడు
కొంచెంసేపు ఉందండి రా,
ఇట్లా వదిలేస్తాను. అప్పటికి ఇట్లా లేదు,
మళ్ళీ అట్లా పైకి వచ్చింది, పైకి వచ్చింది, పైకి వచ్చింది.
ఇట్లా పోతాను దారి.
ఇది దారి.
ఊరంతా కాపాడుతుంది.
మళ్ళా
కరువులో ఊరంతా కాపాడుతుంది.
ఇట్లా పోతాను దారి.
రైట్ రైట్.
ఏం బాబు కరెక్ట్ పాయింట్.
కాయ కొట్టి పసుపు పెట్టి కాయ కొట్టు.
నేను పసుపు వేడారు నా ఏళ్ళు వేసినావు, కుంకుమ వేస్తాడు అట్లా కుంకుమ
ఫస్ట్ అదన్నా ఆడే ఉంటుంది.
వదిలే వదిలే ఉంటుంది.
చెప్పులు చెప్పులు దిగోవా, చెప్పులు తీసేయి నువ్వు.
కాదమ్మా, కాదు, అది కొన్ని బరాడైనా
ఇంకో చెక్ చేస్తాను, ఇంకో దారి చెక్ ఈ పక్క
నువ్వు అదేనా ఉండు కొంచెంసేపు.
కాదు రాయడానికి లేడా?
చేయనీలే, నువ్వు చెప్పులు తీసేయి.
ఆయన చూస్తారు గమ్మునుండ. వాళ్ళకు మర్చిపోయేటట్టు చేయకూడదు. చేసే చూసుకొని మళ్ళీ చూడు, నువ్వు మళ్ళీ చెప్పు కావాలంటే.
అది ఆ గడ్డి తీసేయి, అది తగులుకుంటుంది చూడు, అది మోటు మోటు అది.
ఇప్పుడు వేసుకోండి. కుంకుమ. ఇదే పాయింట్.
కొంచెం గరాయ.
అట్లా పెట్టాను.
ఆయన వయసు పెంచాడు.
ఆయన దగ్గర కుట్టించండి.
ఇంకోటి ఉందా?
ఇది పెద్ద పంచాయతీ.
చిన్నప్ప చేతుల్లో నెమ్మది పైకి లేదు అట్లా.
ఒకటే తప్పు.
ఒకటే.